వాళ్ళైతే చికెన్ ఫ్రైతో టేస్ట్ చేస్తున్నారు. సునీత పప్పు ట్రై చేస్తుంది, ఎలా ఉందో చెప్తుంది.
మా ఇంట్లో వెజిటేరియన్.
హలో అండి, అందరికీ నమస్కారం. ఈ రోజు తెలంగాణ స్పెషల్ అయినటువంటి గంగవాయల కూర మామిడికాయ పప్పు. అబ్బా ఎంత బాగుంటుందండి కాంబినేషన్, అదిరిపోద్ది. మీకు ఎవరికైనా ఈ కాంబినేషన్ గురించి తెలుసా అండి? ఖచ్చితంగా తెలంగాణ వాళ్ళకైతే తెలిసే ఉంటుందండి. అండ్ ఆంధ్రాలో కూడా చేస్తారో లేదో తెలియదు, కానీ ఆంధ్ర తెలంగాణ ప్రత్యేకంగా చెప్పడం కాదండి, ఒక్కొక్క ఫుడ్ ఏరియాకి ఒక్కొక్కటి ఉంటుంది కదా. ఫర్ ఎగ్జాంపుల్ గోంగూర ఒక ఊర్లో స్పెషల్ ఉంటుంది. అలాగే మీ ఊర్లో ఏది స్పెషల్, మీ ఏరియాలో ఏది స్పెషల్ కూడా చెప్పండి. అలాగే తెలంగాణకి గంగవాయల కూర మామిడికాయ పప్పు కూడా మామిడికాయ వేసి పప్పు చేస్తాం, చాలా స్పెషల్గా ఉంటుందండి టేస్ట్ అయితే. ఒకవేళ తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే టేస్ట్ చేయండి. సో ఫుడ్కి అయితే దానికైతే యూనివర్స్ అండి, ఎక్కడున్న వాళ్ళకి దానికేం తేడా లేదు. కాకపోతే ఒక్కొక్క రాష్ట్రానికి ఒక్కొక్క ఊరికి ఒక్కొక్క స్పెషల్ ఉంటుంది. నాకైతే నాకు తెలిసినంత వరకు గంగవాయల కూర మామిడికాయ పప్పు, మామిడికాయ కలిపి పప్పు చేస్తే తెలంగాణ స్పెషల్ అని కూడా అంటా ఉంటారు. సో మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా? చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. నాకైతే చాలా చాలా ఇష్టం అండి. అండ్ అలాగే నెల్లూరు చేపల పులుసు ఎంత ఇష్టపడతానో నాకు ఈ పప్పు కూడా అంతే ఇష్టపడతానండి బాగా. నేను ఒకసారి అయితే మీరు చూసేయండి, ట్రై చేయండి. ఇదిగోండి, కొన్ని ముక్కలేమో తినడానికి, కొన్ని ముక్కలేమో పప్పుకి, బాగా పుల్లగా ఉన్నాయంట, అందుకని చెప్పేసి ఇప్పుడు ఈ ఆకు ఇది సరిపోతుంది. పప్పు ఎంత తీసుకున్నానంటే ఒక 100 గ్రామ్స్ మీద కొంచెం పైన అండి. పప్పు ఆల్రెడీ కొద్దిసేపు నానబెట్టుకోవాలండి, నానబెట్టుకుంటే మంచిదంట అండి. ఒదగవటమే కాదు, గ్యాస్ ట్రబుల్ కూడా ఉండదని అంటూ ఉంటారు, తొందరగా ఉడుకుద్ది కూడా. ఇప్పుడు దీంట్లో మనం అన్ని వేసేసి పప్పు మిక్సీ పట్టేయడమే, సారీ కుక్కర్ పెట్టేయడమే. చేయి తడిగా ఉంది, ఇక్కడ పెట్టుకున్న మైక్. పచ్చిమిరపకాయలు, మామిడికాయ ముక్కలు వేసేసుకున్నానండి. జరుగు ఒకసారి ఇది తీసుకుంటా. గంగవాయల కూర ఇది పుల్లగా ఉంటుందండి. మీకు చింత చిగురు అవైలబుల్గా లేనప్పుడు ఒక ఉల్లిగడ్డ కోసి ఓన్లీ గంగవాయల కూర వండుకోండి, చింత చిగురు ఫ్లేవర్ వస్తుందండి. మీకు గంగవాయల కూర అన్ని దేశాల్లో అందుబాటులో ఉంటాయో లేదో నాకు తెలీదు. జరగండి ఒకసారి. ఉల్లిగడ్డ ముక్కలు కొంచెం పెద్దగా కట్ చేసి వేసుకుంటున్నాను. పసుపు
వెనక.
వేసుకున్నానండి.
కొంచెం నూనె చుక్క వేసుకున్నానండి, బయటికి పప్పు పొంగకుండా. అలాగే ఉప్పు జరగవా కొంచెం, మామిడి వస్తూ ఉన్నది. సాల్ట్ ఇప్పుడు వేస్తాను, మళ్ళీ తర్వాత వేయనండి. ఇంకా స్పూన్ లోపలికి చేందట్లేదు. కారం ఎప్పుడైనా వేసుకోవచ్చు, తర్వాత దింపాక కూడా వేసుకోవచ్చు అండి. పప్పు ఉడికాకు వేసుకొని కలుపుకుంటే బాగుంటుంది. సో ఇప్పుడు మనం దీన్ని కలుపుకొని ఒకసారి యాకంతా కూడా ఉడికిపోతుందిలేండి, వెంటనే ఉడికిపోద్ది, ఏముంది. అంటే ఒక గ్లాస్ పప్పుకి 3 గ్లాసుల వంతు వాటర్ వేసుకోవాలండి, శుభ్రంగా కడిగి. 4 వేసుకున్నా పర్వాలేదండి, సరేనా. ఎంత పప్పు తీసుకుంటామో దానికి డబల్ వేసుకోండి వాటర్, కానీ త్రిబుల్ వేసుకోండి కావాలంటే. ఒక గ్లాస్కి 3 గ్లాసులు వాటర్, పప్పు ఉడికే దాన్ని బట్టి వేసుకోవాలి, సరేనా అండి. నేను అలా చేసుకున్నాను, మళ్ళీ కొలతలు త్వరగా చెప్తున్నాను. ఎప్పుడైనా సరే కుక్కర్ది మూత పెట్టేటప్పుడు అనుకుంటాను నేను, ఎందుకైనా మంచిదని చెప్పేసి. స్టవ్ ఆన్ చేసుకున్నానండి, అంతే. పప్పు మీకు జనరల్గా ఎంత ఉడుకుతుందో అన్ని విజిల్స్ ఉంటే సరిపోద్దండి. Thank you. గంగవాయల కూర మామిడికాయ పప్పు ఉడికిపోయిందండి. మూత తీస్తున్నాను, చూద్దాం రండి మీతో పాటు నేను కూడా. పైన పెట్టు, ఇట్లా పెట్టుకు.
ఉడికింది.
చూసారా, ఇప్పుడు మనం ఇట్లా మెదుపుకుంటే సరిపోతుందండి. దీంట్లో మనం ఇప్పుడు కారాన్ని కూడా వేసుకుందాం. పప్పు చాలా మందికి ఇట్లుంటే ఇష్టము, బాగా ఉడికితే ఇష్టం. మీకు ఎలా ఇష్టమో కామెంట్ రూపంలో తెలియచేయండి, సరేనా అండి. కారం వేస్తున్నానండి, సరిపోదు, పుల్లగా ఉంటుంది. కొందరికి పప్పు ఎల్లో కలర్లో ఉంటే అస్సలు ఇష్టం ఉండదండి, కొందరికి ఆరెంజ్ కలర్ ఇష్టము. అది కూడా కామెంట్ బాక్స్లో తెలియచేయండి.
ఇప్పుడు పులుపు ఒకసారి టేస్ట్ చేసి, పులుపుని బట్టి ఒకసారి ఉప్పుని బట్టి, ఉప్పు పులుపు ఒకసారి మీరు దాన్ని ఏమంటారు
తాలింపు
బట్టి తాలింపు వేసుకోండి. ఈ వేడికి మళ్ళీ మనం తాలింపు మళ్ళీ ఉడికించక్కర్లేదండి పప్పుని. కారం వేసారు మరి పప్పు తాలింపు అది ఉడికించరా అంటారేమో, ఈ వేడికి ఉడికిపోయిద్దండి అది. పప్పు గట్టిగా ఉందనుకోండి కొన్ని వాటర్ పోసి ఉడికించుకోవచ్చు. పప్పు మంచిగా మనకి లిక్విడ్ లిక్విడ్ వచ్చింది కదా.
అలా ఉంచితేనే కట్టెల మీద వండినట్టు ఉంటుంది. కొంచెం ఉడికి మరి మెత్తగా కాకుండా కొంచెం పలుకులు పలుకులుగా. పప్పు కూర కూడా చేస్తారు తెలుసా? పప్పు నానంగానే ఉడకబెట్టి తాలింపేస్తారు, పప్పు కూర అంటారు దాన్ని. ఎందుకు చేయగలిగట్టు.
నాకైతే ఉప్పు కొంచెం తక్కువ. పప్పు అయితే ఇదిగోండి ఎంత బాగా అయింది చూడండి. కొంచెం వాటర్ కలుపుకున్నాను, మంచిగా ఇలా తిప్పుకున్నాను అనమాట పప్పు గుత్తితో. ఇగోండి పప్పు గుత్తి సహాయంతో తిప్పుకున్నాను బాగా. ఇప్పుడు నూనె పోసుకున్నాను, తాలింపు గింజలు వేసుకున్నాను,
అది ఇంగు కాదు మెంతిపిండి. అమ్మో అనే
ఇంగు వేసుకున్నానండి,
చాలా రోజులు వచ్చింది ఆ ఇంగు కూడా.
వెల్లుల్లిపాయలు నలిచి వేసుకున్నాను, ఎండుమిరపకాయలు వేస్తున్నానండి, కరివేపాకు వేస్తున్నానండి. దీంట్లో పప్పు బోర్లు ఇస్తానండి. స్టవ్ తగ్గించుకున్నాను. ఇంకా పప్పు ఉడికించుకోకూడదండి, బంద్ చేయాలి. వావ్, వేడి వేడి పప్పు అసలు ఎంత బాగుంటుందో, మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. సో చట్టి గిన్నెలో గంగబాయల కూర మామిడికాయ పప్పు అండి, చాలా స్పెషల్గా ఉంటుంది. చెప్పానుగా ముందు చెప్పినట్టు, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you.
Water glass.
వాళ్ళైతే చికెన్ ఫ్రైతో టేస్ట్ చేస్తున్నారు, సునీత పప్పు ట్రై చేస్తుంది, ఎలా ఉందో చెప్తుంది.
మా ఇంట్లో వెజిటేరియన్ మా వాళ్ళు. కుంకుమ పువ్వులు వేసారా? అది గంగబాయిల కూర.
గంగబాయల కూర కుంకుమ ఎందుకు వేస్తాం యువత?
సీతాకాయ సీతాకాయ.
అది గంగవాయల కాడ ఎర్రగా ఉంది మామి అది.
చిన్నగా కాలుతుంది సునీత, చేది ఒకసారి.
పెద్దోళ్ళు కూడా తాగుతాం మేము. ఆ గ్లాస్ ఎందుకు నాకు?
నువ్వు కాలుతుంది, పప్పు కాదు.
కొద్దిసేపు ఆగు మరి, పర్వాలేదు, కొద్దిసేపు ఆగుతా.
వేడి వేడి దాన్ని పెట్టి.
వీడియో వద్దు, ఆగు, వీడియో ఆన్ ఆఫ్ చేస్తే ఏముంది?
నాకు మిరపకాయలు అంటే ఇష్టం పప్పులో. బాగుంది.
ఇంకా దాంట్లో నెయ్యి కూడా చాలా బాగుంటుంది.